పరిధిలోని పూల మార్కెట్ ను పరిశీలించారు వైసీపీ పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా అక్రమ నిర్మాణాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు షేక్ నూరి ఫాతిమా వైఎస్ఆర్ సిపి గుంటూరు పట్టణ అధ్యక్షురాలు మాట్లాడుతూ గుంటూరు ఈస్ట్ టిడిపి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆగడాలు రోజురోజుకి మితిమీరుతున్నాయని అన్నారు ఎమ్మెల్యే ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పూల మార్కెట్ లో షాపు గోడలు పగలగొట్టి అక్రమ నిర్మాణాలు చేసుకుంటున్నారు ఎవరి స్వార్థం కొద్దీ వారు నిర్మాణాలు కూల్చివేసి నిర్మాణాలు చేసుకుంటే అధికారులు ఎందుకు మార్కెట్ అంటే అందరూ ఉంటారు పూల మార్కెట్ తెలుగుదేశం పార్టీ సొత్తు కాదు అక్రమ నిర్మాణానికి గోడ పడగొట్టి తుఫాన్ దాడికి పడిపోయిందని అబద్దాలు చెప్తున్నారు తుఫాను వలన గోడ పడిపోతే మార్కెట్ అధికారి ఎందుకు షాపు నిర్వాహకుడికి నోటీసులు ఇచ్చారో సమాధానం చెప్పాలని అన్నారు

जुमला कर लेते भी जुलूम करते भी हमें इंसाफ करोगे तो हमें कहां करते है। हमें है सुबह हमें इंसाफ करे लो अब हमारा इंसाफ होना नहीं है वो तो वो हमारे हंड्रेड परसेंट है खाली है हम दिए पच्चीस साल से ये मार्केट में वाले वो दुखाना बदतलते भी किराया नहीं है अब ये एमएलए साठ हजार रूपए किराया आता है वो दिए वो बढ़ते पेट में जगा दिया उसके बाद से क्या होगा दुखाना बरते नहीं है ना తెలుగులో చెప్పారు నాలుగైదు కొట్లు ఉన్నాయని ఖాళీగా కొట్లు చేశారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పుడు నేను తీసుకోండి నాకు ఇచ్చాడు అలాగే నలుగురు ఐదుగురు ఇచ్చారు ఆ కొట్లు ఉన్నోళ్ళు వాడుకుంటున్నారు వర్షాన్ని పడిపోయింది పడిపోయిందని పడిపోయిందని మీరు అంటున్నారు మరి అంత వర్షం లేదు కదా అంటున్నా మేము

बने नहीं। है तो बने बहुत ग्यारह दुकान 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 अभी दु पूरी का हम लगा डेट तो आ जाओ सुनो मिलाई करे सुनो बेपार करे जाए यहाँ पूरी ख्या मालूम पूरा मिला हो रहा है खिलाने खिलाई खिलाक्वारी काटो तू में का

తాదన్నా అన్న అన్న మాట ఇప్పుడు మీరు ఇక్కడికి ఆడుతుంది నేను అడుగుతుంది అంటున్నారు ఏవో గారు నోటీస్ ఎందుకు ఇచ్చారు అంటే మీకు తెలుసా మీరు తెలిసే పగిలిందా ఇది బయలుగుంటారా మీరు గారు కాదు అసలు మీరు కొట్టినట్టు స్పష్టంగా కనిపిస్తుంది అన్న అదంతా కాదన్నా ఇప్పుడు ఇక్కడ ఒక చాట మొదలు పెట్టింది అనుకోండి అందరు ఎవరి ప్రకారంగా వాళ్ళు కనిపించుకోవడానికి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వకుంటారు అవును వేరే వాళ్ళు తెప్పించాలి ఇంత కేర్లెస్ గా ఉంటే ఎలా ఎలా కాదు ఇప్పుడు నిజంగానే ఖండాలంగా ఉంది క్లీని లేదు మార్కెట్ ఇది మార్కెట్ ఉన్నప్పుడు మీరు ఎలా చూసుకోవాలి వాళ్ళు లేకపోతే మేమే వాళ్ళు ఇంతమంది చూపించాలి మీరు చక్క ఎత్తుగా వర్క్ ఎంతమంది ఉన్నారు ఎంతమంది శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు కదమ్మా వాళ్ళు తీసు కదా లేరు అని చెప్పి చేతులు దూరుకోండి మీ పేరేమన్నారు కదమ్మా కదా కమర్షియల్ పెట్టేవాళ్ళు మా యాప్ డాక్టర్ ట్రాక్టర్ అక్కడ పెట్టించాం ఇక్కడ పెట్టించాం ఇప్పుడు అలా ఎండింగ్ పెండింగ్ చేయలేదు ఇప్పుడు దీన్ని కట్టి సార్ థర్టీన్ ఫ్రీ ऐसे ना स्पोर्ट्स में ही ना लगा दमा पोटी एकड़ा कोड इकडे इल्ली दनितो एक्टर एनमली सरी मील जेपिनयना पडिनय जेपिनय मेबी टेक दैट कोड कोचटाल नीशर कोचटाल कोडेन त इकडे हा शो इत्र पट्टा वेटर टू अ मेसेज मायकडे वाले मीर कॉपी இப்படி இல்ல காட்டு அதி அனைதாதி அதி அன்னு காபி ச்சிதங்க உண்டாலி எந்த இப்படி மாதிரி చిన్న గోడ మూడు అడుగులు పడిపోతే ఎంతమంది వచ్చే ఈ అన్నా మీరు ఎటకారంగానచ్చు కానీ దీని వల్ల నీ మీద బెడదాలని చేసేంత అవసరం నాకు లేదు అసలు మాట ఇది మీరు ఎటకారంగా చెప్పొచ్చు కానీ దీన్ని మీరు మీరు చిన్నదే కాదనట్లేదు సరే చిన్నదే అన్నా పడిపోయింది పడిపోయి రెండు రోజులు అవుతుంది పేపర్‌లో వచ్చేదాకా మీరు ఏం చేస్తున్నారు మీరు కట్టిచచ్చారు కదా అంత టెన్షన్ పడింది మరి ఇది దీనికి ముందు నేను పాల్గొట్టుకుంటామని మీరు చెప్పినట్టు ఉన్నది కదా నేను ఇది యూజ్ చేసుకోవడానికి అని చెప్పి ముందు కట్టినవి ట్రాక్స్ వచ్చినాయి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏవో గారికి కానీ జేసీ గారు జాయింట్ కలెక్టర్ గారు దీనికి రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఖచ్చితంగా మేడం దీన్ని క్రైటీరియా తీసుకొని ఈ షాప్స్ అన్ని ఖాళీ చేయించి మరమ్మతులో లేకపోతే రీకన్స్ట్రక్షన్ చేసి మరి అవన్నీ పూర్తి స్థాయిగా చేయాలి ఎందుకంటే ప్రాణ నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత ఈ మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఒకసారి షాపులన్నీ సందర్శించి ప్రతి ఒక్కరు కూడా చూసి ఏవేవి ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ తొందరగా కట్టించాల్సిందిగా అధికారిని అలాగే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము ముందుగా అందరికీ నమస్తే అస్లాం వందనాలు ఈ రోజు మరి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో బస్ స్టాండ్ దగ్గర ఉన్న పూల మార్కెట్ ని సందర్శించడం జరిగింది ఇక్కడికి రావడానికి ముఖ్యంగా గవర్నమెంట్ ప్రాపర్టీని ఎవరి ఇష్టారాజ్యంగా వాళ్ళు మరి పెత్తందారులు అని చెప్పి చెప్పుకుంటున్న ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ అనుచరులు అని చెప్పుకొని తిరుగుతున్న వాళ్ళు కానీ వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎటువైపు వాళ్ళకి ఫెచింగ్ ఉంటుందో గోళ్ల పాలకొట్టడం వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు ఈ రోజు అది మేము సర్లే పోనీలే అని మనం వదిలేస్తే ఖచ్చితంగా అది మరి ఈ రాజ్యాంగంలో ఉన్నదానికి అర్థం లేకుండా పోతుంది ఎవరు వస్తే వాళ్ళు ఇష్టంగా వాళ్ళు పగలు కొట్టుకొని చేసుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా జరుగుతూ ఉంటే ఇది చూసి ఊరుకోవటానికి ఇది ప్రజాస్వామ్యం మీ ఇష్టమైన మీ ఇల్లు కాదు లేకపోతే మీ సొత్తు కాదు మీ ప్రాపర్టీ కాదు దానికోసం ఈరోజు స్పందించి పేపర్లో వచ్చిన ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన దాన్ని స్పందించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వచ్చి ఈ గోడ ఎందుకు పగిలింది దేనివల్ల పగిలింది అంటే వాళ్ళు చెప్పడానికి ఏం చెప్తున్నారంటే విపత్తు మా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎంత సైక్లోన్ వచ్చిందనంటే హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్ అనే అంత దీంట్లో గుంటూరులో ఈ గోడ పగిలిందని చెప్పి చూయించుకోవటానికి మరి ఎమ్మెల్యే గారు ఈ దీని సైక్లోని వాడి మరి ఏ విధంగా ఇది పగిలిందని చెప్తున్నారు కానీ ఎక్కడా కూడా పగిలినట్టు అంటే గోడ నిజంగానే దానంతటా పగిలినట్టు ఎక్కడా కనిపించట్లేదు ఇది ఎవరో పగలగొట్టారు రాత్రి అర్ధరాత్రి జరిగిన పనే దాన్ని ఏవో గారిని మేము ఇక్కడ అడిగితే మేము దీనికి ఒక నోటీస్ ఇచ్చాము వాళ్ళని స్పందించమని చెప్పాము అని అన్నారు మా తరపు నుంచి మేము డిమాండ్ చేస్తుంది ఒకటే ఇక్కడ మీరు మీ ఇష్టారాజ్యంగా కాకుండా ప్రజలు వస్తూ పోతూ ఉంటారు మీరు ప్రజల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజల ద్వారా ఎన్నికయ్యారు కాబట్టి మీరు అందరు సమానంగా చూడాలి కాబట్టి మీ ఇష్టారాజ్యంగా కాకుండా ఇక్కడ ఉన్న గోడని తొందరగా ఇక్కడ ఉన్న కమిటీ కానీ లేకపోతే ఏఓ గారు కానీ శ్రద్ధ తీసుకొని తొందరగా అక్కడ కట్టించాలి అలాగే రానున్న రోజుల్లో ఇక్కడ కూడా చూస్తున్నాం గతంలో నిజంగానే ఒక డిఫరెన్స్ అంటూ ఏముంది అని చెప్తే గతంలో ముస్తఫా గారు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏవి చేశారు ఏవి చేశారు అంటే కనిపిస్తుంది ఇక్కడే ఎందుకంటే ఇక్కడ శానిటేషన్ పరంగా కూడా ఎంత చండాలంగా ఉందంటే ఎక్కడ కూడా ఒక నీట్నెస్ లేదు ఎక్కడ కూడా ఎవరు ఏదే చెత్త తీసే పరిస్థితుల్లో ఎవరు ఎక్కడ కూడా తిరిగిన వాసన ఎంత చండాలంగా ఉందంటే ఎక్కడ కూడా వాళ్ళు క్లీన్లీనెస్ అనేది మెయింటైన్ చేయట్లేదు ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడే వాళ్తూ ఉంటారు కానీ నిజంగానే ప్రజలు అన్నా లేకపోతే మీకు అధికారం ఎందుకు ఇచ్చారనే దాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు తప్ప ప్రజలకు మాత్రం ఉపయోగపరకం అయితే ఈ కూటమి దుర్గంలో ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు చేయట్లేదు మరి ఇది ఒక హెచ్చరిక అనుకోండి లేకపోతే ఇది ఒక మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న గోడను కట్టించాలి అలాగే శానిటేషన్ మాత్రం అసలు నీట్గా లేరు ఊరంతా తిరుగుతారు దేనికోసం తిరుగుతారో తెలియదు ఫోటోలు వీడియో కోసం తప్ప నిజంగానే అక్కడ నిజంగా క్లీన్లీనెస్ ఉందా లేకపోతే కట్టాల నేను ఒక్కటే అడుగుతానండి ఈరోజు ప్రెస్ మీట్ ఉంది కాబట్టి ఇక్కడ అందరు ప్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు శ్రద్ధ తీసుకొని ఉండుంటే కాలవల షిల్ట్ అనేది సమ్మర్లు తీసుంటే ఈరోజు వర్షపు నీళ్లు ఆగే పరిస్థితి వచ్చేది కాదు మీరు శానిటేషన్ అనంగా అనేది టౌన్లో చక్కగా ఈ ఈరోజు ఇలాగా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉండటం చేయటం ఉండేది కాదు మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కమిషనర్ గారు కానీ లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు సంపాదించడంలో కాకుండా ప్రజలకు మంచి చేసే విధంగా శానిటేషన్ పరంగా మంచిగా ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నాను